రసజ్ఞులైనటువంటి ప్రేక్షక మహాశయులకు ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. అదేవిధంగా కళను ప్రోత్సహించాలన్నా, కళాకారుల్ని ఆదరించాలన్నా మన మండలంలో మన కందిపాడు గ్రామం ముందడుగు వేస్తుందని చెప్పడానికి సందేహం లేదు. స్వర్గీయ నందానాయక్ గారి యొక్క శిష్య బృందం తోటరావులపాడు బాలాజీ నాయక్ గారి యొక్క సారథ్యంలో నేర్చుకున్నటువంటి కళాకారులు ఈరోజు ఈ వేదిక మీద వచ్చి కళను ప్రదర్శించడం, ఆ కళను ప్రేక్షకులందరూ కూడా ఆదరించడం ఎంతో సంతోషకరం. ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమం, అంతరించిపోతున్నటువంటి కళని మళ్ళీ వాటికి జీవం పోయుటకు ముందడుగు వేస్తున్నటువంటి ఈ సమాజం యొక్క శ్రీ వెంకటేశ్వర కళానాట్య మండలి ఆర్గనైజర్ చింతారెడ్డి వెంకటరెడ్డి గారికి ప్రత్యేకంగా కళాభివృద్ధాలతో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారిని ఈ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఆ వెంకటరెడ్డి గారికి కుడి భుజం ఎడ భుజం లాగా నూతక్కి వెంకటాచార్యుడు గారు మరి వారికి సహాయ సహకారాలు అందిస్తూ మరి వారికి పరిచయం ఉన్నటువంటి తోటరావులపాడులోని గ్రామ వాళ్ళ కార్యక్రమం ఒకటి ఉండాలి. ఆ కార్యక్రమానికి 2-3 సార్లు బెల్లంకొండ మన కోటి రామ్మూర్తి గారి దగ్గర రిహార్సల్స్కి తీసుకెళ్ళటం, మరి వారిని తీసుకొచ్చి మళ్ళీ ఈ వేదిక మీద పరిచయం చేయటం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. మరి అదేవిధంగా ఇరుకులపాటి వెంకటేశ్వరరావు గారు, వారిని బాబు అని పిలుస్తారు. వారు సెంట్రల్ బ్రహ్మంగారిగా ఇప్పుడు మన ముందు వచ్చి బ్రహ్మంగారి పాత్రలో ఉన్నటువంటి వ్యక్తి. మరి వారు కూడా ఈ వేదిక మీదగా రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మరి కళారంగంలో కళాకారులకు కావాల్సింది ధనం కన్నా కరతాళ ధ్వనులే ముఖ్యం. కరతాళ ధ్వనులతో పాటు వారి యొక్క కళని ప్రోత్సహించితే వారు మరింత చురుగ్గా ఆ కళని ప్రదర్శించి మరి మనకు తెలియనటువంటి భగవత్ స్వరూపులు వారు. భగవంతుడు ఎలా ఉన్నాడో ఆ పటాల్లో చూడటమే తప్ప మన ముందు ప్రత్యక్షంగా భగవంతుడి అవతారం వేసుకొని భగవంతుడిగా ఆ యొక్క పాత్రని మన ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేయటం అనేది ఇది చాలా అదృష్టం ఆ కళారంగానికి ఆ కళ రావటం అనేది. మరి అదేవిధంగా అవిషా గారు హరిశ్చంద్ర పాత్రధారి ఆయన, వారు బ్రహ్మగారి నాటకంలో పోతులూరిగా ప్రస్తుతం ఇదే సమాజంలో కాటిసీరు హరిశ్చంద్రుడుగా జాషువా పద్యాలతో మన ముందుకు రాబోతున్నారు. మరి వారు కూడా ఈ వేదికని అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. మరి అదేవిధంగా ఇప్పుడు వరకు కూడా ఈశ్వరమ్మ సినిమాలో ఈశ్వరిగా వేసినటువంటి తాడిబోయిన కొండ గారు మన కందిపాడు వాస్తవ్యులే, వారు కూడా ఈ వేదికని అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
మరి అదేవిధంగా అడవిసీను వారణాసి కాటసీను, అడవిసీను వారణాసి కాటసీను ఈ సీన్ల తర్వాత జరగబోతుంది. మరి వాటిలో హరిశ్చంద్రుడిగా మన హార్మోనియం మాస్టారు మన కందిపాడికి, మన బెల్లంకొండ మండలానికి, మన రాష్ట్ర, మన యావత్ ఈ రాష్ట్రం మొత్తం కూడా నలుదిశలుగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి మన రాజుపాలెం వాస్తవ్యులు సిహెచ్ చెవుల కోటి వెంకటరత్నం గారు. వారు కూడా ఈ వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
మా ఆది వెంకటేశ్వరరావుకి ఏమవుతారు వాళ్ళు?
మరి అదేవిధంగా నక్షత్రుడి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆగు, తొర్లపాడు మా ఆది అందే వెంకటేశ్వరరావు మేనమామలు. మీరు మేనమామలు, మాకు చెప్తుండు. ఓకే.
మరి అదేవిధంగా నక్షత్రుడి పాత్రధారులు కె శివప్రసాద్ గారు అమృతలూరు బాపట్ల జిల్లా నుంచి మన ముందుకు వస్తున్నారు. ప్రస్తుతం ఈ నాటకానికి వీడియోగ్రాఫ్గా మరి అదేవిధంగా శ్రీ కళానిలయం యూట్యూబ్ ఛానల్ని నడుపుతూ మరి మన ముందుకు రాబోతున్నారు. వారు కూడా ఈ వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ, మరి అదేవిధంగా వారణాసి సీను హరిశ్చంద్రుడిగా చింతారెడ్డి వెంకటరెడ్డి గారు, అంటే ఈ సమాజానికి ట్రూప్ ఆర్గనైజర్ కందిపాడు వాస్తవ్యులు, వారు కాటుసీన్లోనే మరో హరిశ్చంద్రుడు, వారు కూడా ఈ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ఈ సీను పెట్టరా
మరి వారణాసి సీను నక్షత్రుడిగా బి నారాయణ స్వామి గారు, వారు ఎన్నో వేల నాటకాలు వేసి ఉన్నటువంటి వ్యక్తి, అనుభవజ్ఞులు, హైదరాబాద్ వాస్తవ్యులు. వారు కూడా ఈ వేదికను అలంకరించి మరి ఈ సమాజం వారు చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మీరు భాగస్వాములై మరి ఈ కళని మరింత రసోత్తరంగా ప్రదర్శిస్తున్నందుకు అభినందిస్తూ వీళ్ళందరికీ కూడా ఒక చిరు సన్మాన సత్కారం చేయాలని కోరుతున్నాం ఈ సమాజం వారికి.
రత్నం గారు ఎక్కడున్నా రావాలా? బాబులు ఎక్కడున్నా రావాలా? డాబా శ్రీను, రేగులగడ్డ శ్రీనివాస్ ఎక్కడున్నా రావాలా? రేగులగడ్డ ఆది ఎక్కడున్నా రావాలా? ఎర్ర లచ్చయ్య ఎక్కడున్నా రావాలా?
మరి అదేవిధంగా మాయల ఫకీర్ గారు,
మాయల ఫకీరు.
మాయల ఫకీరు ఏక పాత్ర వినయంతో మన ముందుకు వచ్చినటువంటి మన నూతక్కి వెంకటాచార్యులు గారు కూడా ఈ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. గోగిరెడ్డి వెంకటరెడ్డి గారు మన తోటలపాడు మాజీ సర్పంచ్ అయినటువంటి నాసరయ్య గారిని సన్మానం అందిస్తారు. మరి అందరూ కూడా కరతాళ ధ్వనులతో అభినందించవలసిందిగా కోరుతూ ఉన్నాం. వారు మన గ్రామం కాకపోయినప్పటికీ మన గ్రామ కార్యక్రమానికి మరింత సహాయ సహకారం అందించి పాత్రధారులను సమకూర్చినటువంటి వ్యక్తి. మరి అదేవిధంగా ఇరుకపాటి వెంకటేశ్వరరావు గారు, అమీషా గారు, అమీషా గారు, ఈశ్వరమ్మ కొండా గారు, అమీషా గారు త్వరగా కానియాలి.
అరే ఎర్రలచ్చ, ఎర్రలచ్చ ఎక్కడున్నా రావాలా?
ఆర్కెస్ట్రా వారు కూడా మరి ఈ సమాజం వారు ఇస్తున్నటువంటి చిరు సన్మానంలో పాల్గొనవలసిందిగా కోరుతూ ఉన్నాం. పైన త్వరగా సన్మాన కార్యక్రమాన్ని ముగించవలసిందిగా సమాజాన్ని కోరుతున్నాం. కిలానట బసవయ్య గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. డోలక్ పాటిబండ్ల ఆంజనేయులు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. హార్మోనియం మాస్టారు రామ్మూర్తి గారు, అదేవిధంగా కోటి వెంకటరత్నం మాస్టారు మరి వేదిక మీదకి వచ్చి ఈ సమాజం వారు చేస్తున్నటువంటి ఈ సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
మీరు పక్కకు రండి, మీరు పక్కకు రండి సార్.
సన్మానం అయిన వాళ్ళు పక్కకి వెళ్ళండి అమ్మా.
సన్మానం చేసే వాళ్ళు ఇక్కడ నిలబడి, ఒక్కొక్కరు నిలబడండి.
అవును, ఓకే.
అందరూ దూరం ఉండండి, అందరూ దూరం ఉండండి. పిలువమ్మ.
ఆర్కెస్ట్రా హార్మోనియం
శివప్రసాద్.
శివప్రసాద్ గారిని సన్మానించవలసిందిగా కోరుతూ ఉన్నాం. తదుపరి హార్మోనియం మాస్టారు రామ్మూర్తి గారిని కూడా ఈ సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా కిలానట బసవయ్య గారు, కిలానట బసవయ్య గారు నరసరావుపేట వాస్తవ్యులు మరి సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
రావాలా నా ఫ్రెండ్.
అదేవిధంగా డోలక్ వాయిద్య సహాయకారం పాటిబండ్ల ఆంజనేయులు గారు, ఆంజనేయులు గారు
అడిగోపల
రాని వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకళ్ళు చదువు.
చేయండి సన్మానం.
మరి అదేవిధంగా మనకి ఇంతటి అమోఘమైనటువంటి గాత్రాన్ని మరింత రుచికరంగా వినపడాలంటే దానికి సౌండ్ సిస్టమ్ అవసరం. సౌండ్ సిస్టమ్ దేశపైన అప్పయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. రండి రండి, పైకి రండి, స్వీకరించాలి. మరి మన ముందు మేకప్ వేసి సాధారణమైనటువంటి వ్యక్తిని ఆ పురాతనమైనటువంటి అది బ్రహ్మంగారు కావచ్చు, సీతయ్య కావచ్చు, ఈశ్వరమ్మ కావచ్చు, హరిశ్చంద్ర కావచ్చు, ఆ అవతారాన్ని మన ముందు ప్రత్యక్షంగా చూపిస్తున్నటువంటి మేకప్ ఆర్టిస్ట్ గుంటూరు డ్రామాటర్స్ శ్రీను గారు ఈ వేదిక మీదకి వచ్చి మరి సమాజం వారు చేస్తున్నటువంటి ఈ యొక్క సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. చంద్రమతి పాత్రధారి రత్నకుమారి గారు, శ్రీమతి రత్నకుమారి గారు ఈ వేదికను అలంకరించి సమాజం వారి యొక్క సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. త్వరగా వచ్చి ఈ సన్మానాన్ని స్వీకరించి యథావిధిగా ఈ నాటకాన్ని కొనసాగించవలసిందిగా వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు. నారాయణ స్వామి గారు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. మేకప్ ఆర్టిస్ట్ హార్మోనియం మాస్టారు హరిశ్చంద్ర పాత్రధారి మన కోటి వెంకటరత్న మాస్టారు, అదేవిధంగా చంద్రమతి అమీషా గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఏకత్తి వెంకటాచార్యులు గారు కూడా ఈ యొక్క సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పటి వరకు ఈ యొక్క నాటకాలను తిలకించి చాలా ప్రోత్సహిస్తూ, మరి వచ్చిన వ్యక్తులు ఒక్కరు కూడా కదలకుండా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ శతకోటి కళాభివందనాలతో ఇదే విధంగా ఈ కార్యక్రమం.